ఆదేశానుసారం రాజీవ్ నగర్ colony survey number 266, 267, 268, 269 high court ఆదేశానుసారం WP ప్రకారంగా ADSLR, MRO surveyor, DI surveyor గారు ముగ్గురు కలిసి సర్వే చేసి హద్దురాలు పాతించారు. అటు హద్దురాళ్ళ ప్రకారం వీకర్ సెక్షన్కు చెందిన పార్క్ జాగా సుమారు 30 గుంటల భూమి రాజకీయ నాయకుల అండదండలతో మాజీ గ్రంథాలయ చైర్మన్ గారు మొహమ్మద్ హఫీజ్ గారు తన పలుకుబడి ఉపయోగించి కొంత భాగం భూమిని అమ్ముకొని మరి అట్టి భూమికి కబ్జా చేసుకొని ఇప్పుడు పొజిషన్లో ఉన్నారు. దానికి సంబంధించిన అట్టి వీకర్ సెక్షన్కు సంబంధించిన డాక్యుమెంట్స్ ప్రతి ఒక్కటి ఇక్కడ నా దగ్గర ఉన్నాయి. అవి అన్నీ నేను మేడం గారికి ఇచ్చాను, మున్సిపల్ కమిషనర్ గారికి ఇచ్చాను, టీపీఓ గారికి ఇచ్చాను. ఇప్పటి వరకు వాళ్ళు ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు. దయచేసి ఇప్పుడు చైర్పర్సన్ గారికి ఇవ్వడం జరిగింది. దయచేసి ఇప్పుడైనాను ఆ వీకర్ సెక్షన్ భూమి తీసి రాజీవ్ నగర్ కాలనీ మున్సిపల్ అథారిటీ తీసుకోగలరని, లేని వాళ్లకు గుడిసెలో ఇంట్లో ఏమో ఇవ్వగలరని, మీ అందరు అంగన్వాడీ స్కూల్ కట్టియగలరని, ప్రభుత్వ కార్యాలయకు ఉపయోగపడాలని కోరుకుంటూ వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన అన్ని ఆధారాలతో మున్సిపల్ కమిషనర్ గారికి ఇటు వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
మేడం ఏమన్నా దీనికి మేడం ఏమన్నా మీకు ఏమో
కమిషనర్ గారికి స్పందించి కమిషనర్ గారికి యాక్షన్ తీసుకోమని చెప్తా అని చైర్పర్సన్ గారు విన్నవించారు.